అందరికీ నమస్తే అండి. రాష్ట్రం మొత్తం మీద పొలిటికల్గా రాజకీయంగా బాగా ముదుర్లు, దాదాపుగా పాతిక ముప్పై సంవత్సరాల పొలిటికల్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని బాగా డబ్బులు సంపాదించి, వాళ్ళున్న పార్టీల్లో బాగా పట్టు సంపాదించి, వాళ్ళ సొంత సామాజిక వర్గంలో బాగా పట్టు సంపాదించి తాడో పేడో తేల్చుకోవడానికి దాదాపుగా ఇద్దరికీ అవే చివరి ఎన్నికలు. తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమవుతున్న ఇద్దరు నాయకులు కళా వెంకట్రావు గారు, బొత్స సత్యనారాయణ గారు. చీపురుపల్లి నియోజకవర్గం కళా వెంకట్రావు గారు టీడీపీ అభ్యర్థి, బొత్స సత్యనారాయణ గారు వైసీపీ అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్యే ప్లస్ మంత్రి. సో ఇక్కడ ఎవరు గెలుస్తారు అనేది చాలా ఆసక్తికరంగా మారింది. యాక్చువల్లీ బొత్స సత్యనారాయణ గారు స్ట్రాంగ్ చీపురుపల్లి నియోజకవర్గంలో. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఆయన గనక ఇక్కడ యాక్చువల్లీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ గెలిచింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మాత్రం ఆయన గనక అప్పుడే వైసీపీలో చేరి పోటీ చేసి ఉంటే ఆయనే గెలిచేవాడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన బొత్స గారికి నలభై రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్లు వస్తే వైసీపీ అభ్యర్థికి నలభై రెండు వేల నూట డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చాయి. టీడీపీ అప్పుడు మృణాలిని గారు పోటీ చేశారు. ఆమెకు ఇరవై వేల ఎనిమిది వందల నలభై రెండు మెజారిటీతో ఆమె గెలిచారు. సో అంటే కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన బొత్స గారు సెకండ్ ప్లేస్లో ఉన్నారు రెండు వేల పద్నాలుగులో. అదే ఆయన అప్పుడే వైసీపీలో జాయిన్ అయ్యి ఉంటే గెలిచేవాడే, రెండు వేల పద్నాలుగులోనే గెలిచేవాడు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరి దాదాపుగా ఇరవై ఆరు వేల పైచిలుకు మెజారిటీతో గెలిచారు. రెండు వేల తొమ్మిది ఆయనే, రెండు వేల నాలుగు ఆయనే, అలా ఆయన సొంత అడ్డాగా మార్చుకున్నాడు గత కొన్ని ఎన్నికలుగా. మరి ఇప్పుడు ఎలా ఉంది అక్కడ పరిస్థితి? యాక్చువల్లీ అక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మృణాలిని గారు ఎమ్మెల్యేగా పనిచేశారు. పంతొమ్మిదిలో కిమిడి నాగార్జున గారు పోటీ చేసి ఓడిపోయారు. నాగార్జున గారు కుర్రాడు, యంగ్ జనరేషను, గణపతి గారు అబ్బాయి, కాస్త అగ్రెసివ్గా ఉంటాడు అనుకుంటే ఆయన కొంచెం స్లోగా ఒక స్టైల్ ఆఫ్ పాలిటిక్స్కి పరిమితమయ్యారు. దాంతో అక్కడ టీడీపీ బలహీనంగా ఉందని తెలుసుకొని చివరి నిమిషంలో అభ్యర్థిని మార్చి ఎచ్చెర్ల ఇన్ఛార్జిగా ఉన్న మాజీ మంత్రి కళా వెంకట్రావు గారిని చీపురుపల్లి ఇచ్చారు. సో ఆయన వచ్చిన తర్వాత యాక్చువల్లీ ఇది టఫెస్ట్ కాన్స్టిట్యున్సీ, అంత ఈజీ కాదు. కళా వెంకట్రావు గారు కనుక ఎచ్చెర్ల నుంచో ఇంకో నియోజకవర్గం నుంచో పోటీ చేస్తే కాస్త సేఫ్గా ఉండేవాడేమో, కానీ చీపురుపల్లి టఫెస్ట్ జాబ్ అన్నమాట. సో మరి ఎలా ఉంది ఇప్పుడు అనేది చూసుకుంటే చీపురుపల్లి ప్రస్తుతం రెండు మండలాలు ఇటు రెండు మండలాలు ఇటు ఉన్నాయి చీపురుపల్లి నియోజకవర్గంలో. కమ్యూనిటీ పరంగా ఇద్దరు ఒకటే, తూర్పు కాపులు. అనుభవం ఇద్దరితో పోలిస్తే కళా వెంకట్రావు గారే కాస్త సీనియర్, నైన్టీన్ ఎయిటీస్ నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఫ్యామిలీ బ్రాండ్ పరంగా చూసుకున్న కళా వెంకట్రావు గారే కాస్త సీనియర్. నియోజకవర్గంలో పట్టు విషయంలో, నియోజకవర్గంలో సొంత వర్గం విషయంలో చూసుకుంటే బొత్స సత్యనారాయణ గారు సీనియర్.
సో ఇప్పుడు కళా వెంకట్రావు గారు వచ్చిన తర్వాత ఒక నెల రోజుల నుంచి ఇక్కడ అప్డేట్స్ మారుతున్నాయి. తెలుగుదేశం పార్టీ గ్రౌండ్ వర్క్ బాగుంది, క్యాడర్ కాస్త ఉత్సాహంగా పనిచేస్తున్నారు. అయితే బొత్స సత్యనారాయణ గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఫైనాన్షియల్గా బాగా స్ట్రాంగ్ కాబట్టి ఆయన విపరీతంగా ఖర్చు పెడుతున్నారు. క్యాడర్కి డైలీ చూసుకోవడం అయితేనేమి, ప్రచారంలో అయితేనేమి, పబ్లిక్లో అయితేనేమి, ఎలాగైతేనే విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. కళా వెంకట్రావు గారి దగ్గరకు వచ్చేసరికి కాస్త వెనకడుగు వేస్తున్నారు. అయితే ఈ అలర్ట్ పార్టీ పెద్దలు కూడా అలర్ట్ చేయడంతో ఒక పది పదిహేను రోజుల నుంచి మారింది. వీళ్ళు కూడా డబ్బులు బాగానే తీస్తున్నారు. ఎందుకంటే రాజకీయం అంటేనే డబ్బు, అందులోకి ఇటువంటి నియోజకవర్గంలో డబ్బులు అలవాటు చేశారు, తీయాల్సిందే. సో ఇప్పుడు ఉన్న పరిస్థితి ప్రకారం చూసుకుంటే వైసీపీ చేతుల్లో ఉన్న మండలాలు రెండు మండలాల్లో టీడీపీ నెమ్మదిగా పట్టు బిగిస్తుంది. కళా వెంకట్రావు గారు తన సీనియారిటీ మొత్తాన్ని తీసుకొచ్చి చాలా జాగ్రత్తగా అంతర్గత వ్యూహాలతో ఆ నియోజకవర్గంలో ఎవరెవరైతే బొత్స గారు వైసీపీ బాధితులు ఉన్నారో అక్కడ ఉన్న వ్యాపారులు, వీధి వ్యాపారులు కావచ్చు, కొంతమంది చిల్లర వ్యాపారులు కావచ్చు, ఎవరెవరైతే యువత ఉన్నారో, వైసీపీ బాధితులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భరోసా ఇవ్వడంలో సక్సెస్ అయ్యారు. అలాగే టీడీపీ క్యాడర్, పాత పాత క్యాడర్, ఇంతకుముందు పనిచేసి కాస్త సైలెంట్ అయిన క్యాడర్ను కూడా మళ్ళీ యాక్టివ్ నింపడంలో సక్సెస్ అయ్యారు. అలాగే వైసీపీలో బొత్స గారి పట్ల అసంతృప్తిగా ఉన్న ద్వితీయ శ్రేణి నాయకులను కొంతమందిని పార్టీలోకి లాగేశారు. విపరీతంగా జాయినింగ్స్ జరిగాయి. గత పదిహేను రోజుల నుంచి కూడా ప్రతిరోజు జాయినింగ్స్ జరుగుతున్నాయి. సో దీంతో ఒక రకంగా బొత్స గారు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. బొత్స గారికి కుటుంబంలోనే కొంత వ్యతిరేకత ఉంది, సొంత తన ఫ్యామిలీలోనే, తన బంధువర్గంలోనే కొంత వ్యతిరేకత, అస అసంతృప్తులు, అసమ్మతులు ఉన్నాయి. దాన్ని కప్పిపుచ్చుకోవడానికే టైం అంతా సరిపోతుంది. సో ఆయన అది చూసుకోలేగా ఈలోగా కళా వెంకట్రావు గారు పట్టు బిగించారు. సో ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, బొత్స ఫ్యామిలీ మీద ఉన్న వ్యతిరేకత, బొత్స ఫ్యామిలీ మీద ఎంత అనుకూలత ఉందో అంతకన్నా ఎక్కువ వ్యతిరేకత కూడా ఉంది. సో ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ఉద్యోగాలు లేకపోవడము, అభివృద్ధి లేకపోవడం అనేది, అలాగే యువతలో ఉన్న వ్యతిరేకత, ప్లస్ బొత్స ఫ్యామిలీ మీద ఉన్న వ్యతిరేకత, ఇవన్నీ కలిసి వచ్చి టీడీపీ అక్కడ పుంజుకుందనమాట. సో ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారం అయితే మాత్రం చీపురుపల్లి నియోజకవర్గం కొంత టీడీపీకే ఎడ్జ్ ఉంది, టీడీపీకే అనుకూలంగా ఉంది. నేను గ్రౌండ్కు వెళ్తున్నా, నేనే నేరుగా ఆ నియోజకవర్గానికి వెళ్తా. వైసీపీ లీడర్లు, టీడీపీ లీడర్లు అందరితో కూడా ఇంకోసారి మాట్లాడి పదో తేదీన ఇంకో ఫుల్ వీడియో, డీటెయిల్డ్ వీడియో ఒకటి చేస్తాను. ఎందుకంటే Chipurupalli one of the prestigious constituency for both parties. ఎందుకంటే అక్కడ తలపడుతున్న ఇద్దరికీ కూడా అవే చివరి ఎన్నికలు. వాళ్ళిద్దరూ కూడా ముదురులు, సీనియర్లు, రాజకీయంగా తల పండిపోయిన వాళ్ళు. సో ఆ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారో వాళ్ళు రాష్ట్రం మొత్తం చక్రం తిప్పే అవకాశం ఉంది వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే. అందుకే మనం కూడా పర్సనల్గా నేనే నేరుగా నియోజకవర్గానికి వెళ్ళి మొత్తం గ్రౌండ్ ఎలా ఉంది ఏంటనేది పబ్లిక్తో చాలామందితో ఇంటరాక్ట్ అయ్యి మళ్ళీ పదో తేదీన ఇంకో వీడియో చేస్తాను. Thank you.